ఈ రోజుల్లో చాలామంది రేపేమవుతుందా అని చెప్పి చాలా ఆలోచిస్తా చింతిస్తూ ఉంటారు. కానీ ప్రభువు చెప్తున్నారు కదా, రేపటిని గూర్చి చింతించకుడి. దేవుడు చెప్తారు కదా, రేపటిని గురించి నువ్వు చింతించొద్దు, ఏనాటి కీడు ఆనాటికి చాలు, రేపటి విషయం నేను చూసుకుంటాను కదా అని ప్రభువు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ఒక మాట చెప్తారు, ఆకాశ పక్షుల్ని చూడుడి, అవి ఏం చేస్తే ఏమి చేయవు, విత్తవు కోయవు కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా. మరి మీరు వారికంటే బహుశ్రేష్ఠులు కదా. అవును కదా, మనం ఆకాశ పక్షుల కంటే చాలా శ్రేష్టమైన వారం కదా దేవుని దృష్టిలో. మరి అలాంటి మనల్ని దేవుడు పోషించడా? మరి ఎందుకు దిగులు చెందుతున్నారు? దేవుని స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలమైన మనం మన జీవితంలో కృంగిపోకూడదు. రేపటి గురించి చింత అసలు ఉండకూడదు. నీ నిరీక్షణ యేసు ప్రభు మీద ఉండాలి. ఆయన మీద నువ్వు విశ్వాసము కలిగి జీవించినప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉంటావు. ఏమి జరిగినా కూడా చాలా శాంతముగా ఉంటావు. ఎందుకంటే నేను ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన సమస్తము మనకు ప్రొవైడ్ చేయగలరు అనే ఒక విశ్వాసం మనకి ఉంటుంది. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడేది అదే. అసలు నీ దేవుడిని గురించి నువ్వేం తెలుసుకున్నావు? దేవుడు సర్వశక్తిమంతుడు కదా, నిన్ను పోషించగలిగిన దేవుడు, నిన్ను నడిపించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు, నీతో పాటు వచ్చే దేవుడు, ఆయన నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించే దేవుడు. మరి ఇన్ని చేసే దేవుడు నీ పక్షముగా ఉండగా నీకెందుకు చింత, నీకెందుకు ఆలోచన? సహోదరుడా సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉన్నా నువ్వు యేసయ్య వైపు చూడు, విశ్వాసము కలిగి జీవించు, దేవునితో మాట్లాడు, దేవుణ్ణి నీ అడుగు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. కాబట్టి చింతించడం మానేసేయి, దేవుని మీద ఆధారపడు, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. బైబిల్లోంచి మనం తీసుకున్నట్లయితే అనేక మంది భక్తులు ఎవరైతే దేవుని మీద ఆధారపడ్డారో వారందరినీ కూడా దేవుడు తలగానే ఉంచాడు, తోకగా ఉంచలా. వారు పైవారుగానే ఉన్నారు, కింద వారుగా లేరు. ఎందుకంటే మనం ఆరాధించే దేవుడు జీవము కలిగిన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. యెహోవా కార్యము చేయగా దానిని త్రిప్పివేయగలిగిన వాడు ఎవడు? ఎవరు కూడా లేరు. ఇంకో వాక్యం చెప్తారు కదా దేవుడు, సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనినను యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కొదువే లేదు, ఇంకెందుకు భయం? దేవుడే అన్నిటికీ సమాధానం. దేవుణ్ణి నమ్ముకొని ప్రార్థన చేయి. నీ జీవితంలో ఉన్నతమైన స్థానంలోనికి దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. నీకున్న సమస్యలన్నీ దేవుడు తొలగించగలడు. కానీ నువ్వు యథార్థముగా పూర్ణ హృదయముతో దేవుని మీద ఆధారపడుతున్నావా? పూర్ణ హృదయముతో దేవుణ్ణి అడుగుతున్నావా? యథార్థ హృదయముతో దేవునితో మాట్లాడుతూ ప్రార్థన చేస్తున్నావా? దేవునికి స్తోత్రం. నువ్వు అలా చేసినట్లయితే దేవుని సహాయం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. దేవుడు నిన్ను విడిపిస్తారు, నిన్ను నడిపిస్తారు, నిన్ను పోషిస్తారు. దేవుని స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క వాక్యం మనందరి హృదయాల్లో దేవుడు ఫలింపజేయును గాక. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.